అఖండ టూ సినిమా టికెట్ రేట్లు పెంచారు ఇలా రేట్లు పెంచడం వల్లే ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు పుట్టేది ఐబొమ్మ రవి లాంటి వాళ్ళను అరెస్ట్ చేసే నైతిక హక్కు ఈ ప్రభుత్వానికి లేదు సినిమా టికెట్ రేట్లు పెంచి ప్రజలపై భారం వేసి సంపన్న వర్గాలకు ఊడిగం చేస్తూ సామాన్య ప్రజలను దోచుకుంటున్నారు సిపిఐ నారాయణ ఇప్పుడే చూశాను అఖండ టూ కి సినిమా రేట్లు పెంచినట్టుగా రాష్ట్ర ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల బారవేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం అయ్యు రవి లాంటి వాళ్ళు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే కాదు సృష్టిస్తున్నారు మరి అతను అరెస్ట్ చేసే హక్కు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు అయ్యు బొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగని చేస్తూ సామాన్య ప్రజానికేం జోబులు కొట్టేసేటువంటి తిరుచోరం చేసేటువంటి వైపు ఇంకా రాబోతుంది సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి ఎందుకు పెడతాను ఇంకా అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను బాధ వేస్తుంటే ఇట్లాంటి ఆయ్ బొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు రావడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద్ధ ప్రజలకు దూరం చేయబోగండి ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం మించేస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజానేకం మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు ఆరుకున్న తర్వాత అదే చూస్తారు అంటే సినిమా థియేటర్లకి ప్రజానికరికి దూరం చేస్తున్నారు కళామంతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్టపరి నష్టం అవుతున్న భయంతో ప్రజలందరూ భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రజలకు లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం